హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కొండవీటి కొండలు రెడ్డి రాజు నిర్మించినటువంటి కోటలు చూద్దాం రండి. ఈ ఘాట్ రోడ్డు సుమారుగా పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఘాట్ రోడ్డు పూర్తయిన తర్వాత పైన కొండ మీద నరసింహస్వామి టెంపుల్ ఉంది. తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. తర్వాత రెడ్డి రాజు నిర్మించినటువంటి కోటలు ఉన్నాయి. ఈ కొండ ప్రాంతం చాలా బాగుంది. ఫ్యామిలీస్తో రావచ్చు. చాలా ఆహ్లాదకరంగా ఉంది ఈ ప్రదేశం మొత్తం.
కొండవీడు రెడ్డి రాజులు నిర్మించిన అతి పురాతనమైన పద్నాలుగో శతాబ్దంలోని ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్వామివారి యొక్క దివ్యక్షేత్రం కొండవీడు పల్నాడు జిల్లా గుంటూరుకి అతి సమీపంలో ఉన్న ఫిరంగిపురం నుంచి రావడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఇదెవరు?
చిన్నపిల్లలు ఆడుకోవడానికి గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేసే మంచి ప్రదేశం. పర్యాటకులకు ఇది చాలా బాగా ఉంటుంది. ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, చూడండి.